ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పెన్షనర్లందరికీ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇక నుండి కొత్త విధానం. పెన్షనర్లకు సంబంధించి హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఆ వివరాలు చూస్తే 70 ఏళ్ల నుంచే అదనపు పింఛన్ చెల్లించాలి హైకోర్టు. వివరాలు చూస్తే పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు 70 ఏళ్లు పూర్తయ్యాక 10% అదనపు క్వాంటం పింఛన్ చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు తప్పుపట్టింది. 70వ ఏడాదిలోకి అడుగుడిన వెంటనే 10% అదనపు పరిమాణ పింఛన్ను చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. 70 ఏళ్లు నిండాకే అదనపు క్వాంటం పింఛన్ పొందేందుకు అర్హులని 10వ పే రివిజన్ కమిషనర్ సిఫార్సుల్లో పేర్కొనలేదని స్పష్టం చేసింది. వృద్ధాప్యంలో ఉన్న వారికి పింఛన్ పెంపు కుటుంబం అలాగే వైద్య ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు సహాయపడుతుందని పేర్కొంది. ఆ సాయం అందకుండా చేయడం సరికాదని తెలిపింది. పదవి విరమణ చేసిన ఓ ఉద్యోగి విషయంలో 70 ఏళ్లు పూర్తి కాలేదనే కారణంతో 10% పింఛన్ పెంపుదలకు నిరాకరిస్తూ Visakha Seethammadhara divisional sub treasury కార్యాలయ అలాగే సహాయ ట్రెజరీ అధికారి ఇచ్చిన ఉత్తర్వులను అయితే రద్దు చేసింది. అంటే 70 ఏళ్ళు వచ్చిన వెంటనే వెయ్యాలని చెప్పి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేస్తే 70 ఏళ్ళు నిండిన తర్వాత అంటే 71 సంవత్సరం వచ్చిన తర్వాత అంటే 1 ఇయర్ ఇక్కడ లేట్ అయిపోతుంది. 70వ ఏట ప్రారంభం నుంచే 10% అదనపు క్వాంటం పింఛన్ విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ జయసూర్య గారు ఇటీవల ఈ మేరకు తీర్పును కూడా ఇచ్చారు. 70 ఏళ్లు పూర్తయ్యాక అంటే 71వ సంవత్సరం నుంచి 10% పింఛన్ పెంచుతామని అధికారులు పేర్కొనడాన్ని సవాల్ చేస్తూ విశాఖకు చెందిన విశ్రాంత తహసీల్దార్ బి అప్పారావు హైకోర్టులో పిటిషన్ వేశారు. సో దీన్ని బట్టి హైకోర్టు అయితే కనుక 70 ఏళ్ళు రాగానే అంటే 69 ఏళ్ళు దాటి 70 ఏళ్ళు అడుగుపెట్టిన వెంటనే అదనపు పింఛన్ 10% అదనపు పింఛన్ అయితే ఇవ్వాలని హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది.